అధికారులు, చేరియాల గ్రామ పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రజాపాలనలో భాగంగా 4 ప్రతిష్టాత్మక పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయనున్నది. ఇవేంటివంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, అలానే ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ 4 పథకాలకి సంబంధించి కూడా బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ సర్వే అన్నది పోయిన 2 వారాల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. మరి వాటికి సంబంధించి ఈరోజు గ్రామ సభలు, మున్సిపాలిటీలలో వార్డు సభలు ఏర్పాటు చేసుకొని ఎలిజిబుల్ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించి వాటిలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని సేకరించే ప్రక్రియ మన జిల్లాలో ఈరోజు కొనసాగుతూ ఉన్నది. మరి నేడు కంది మండల్లో చేరియాల గ్రామంలో వ్యవసాయ యోగ్యమున్న ప్రతి గుంట భూమికి కూడా ప్రతి ఎకరానికి కూడా 12,000 చొప్పున ప్రతి ఏటా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నది. మరి దీంట్లో వ్యవసాయ యోగ్యమున్న భూములన్నీ కూడా వర్తిస్తాయి. ఎటువంటి లిమిట్స్ లేకుండా కూడా ఈ రైతు భరోసా అన్నది ఇవ్వడం జరుగుతుంది. మరి వ్యవసాయ యోగ్యం కాని భూములు రెవెన్యూ బృందాలను ఏర్పాటు చేసి మనము ఏవైతే ఇండస్ట్రీస్ అయినాయో, లేఅవుట్స్ అయినాయో, పరిశ్రమలు వచ్చాయో, ఫంక్షన్ హాల్స్, ఇతర మైనింగ్ యాక్టివిటీస్ ఇటువంటివి జరుగుతున్న భూములు గుర్తించి అవి వ్యవసాయ యోగ్యం కాని భూములు కాబట్టి అవన్నీ కూడా ఈరోజు లిస్టు మీ ముందు పెట్టి చదివి వినిపించి వీటిలలో ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఇక్కడ చేరియాల గ్రామంలో మొత్తం కూడా 101 ఎకరాల వరకు కూడా మన తహసీల్దార్ బృందాలు ఈరోజు ఐడెంటిఫై చేసి మీ ముందు పెట్టడం జరిగింది. మరి దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ కూడా లేదని కూడా చెప్పడం జరిగింది. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా కూడా 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి కూడా ఎవరికైతే భూమి లేదో, జాబ్ కార్డ్ కలిగి ఉన్నారో, మినిమం 20 రోజులు పని చేసి ఉన్నారో వారందరినీ కూడా ఎలిజిబుల్ లిస్టుగా తీసుకొని గ్రామ సభలో పెట్టడం జరిగింది. సో మన 24 మంది ఎలిజిబుల్ జాబితాగా రావడం జరిగింది. మరి ఈ లిస్టు కూడా చదివి వినిపించింది. మరి దీంట్లో కూడా మనకు ఎటువంటి అబ్జెక్షన్స్ రాలేదు. మూడోది కొత్త రేషన్ కార్డ్స్. మీ సేవలో అప్లై చేసుకొని ఉన్న రేషన్ కార్డ్స్కి కొత్త మెంబర్స్ని యాడ్ చేయడం. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి కొత్త కోడలు వచ్చారు, పిల్లలు పుట్టారు. సో ఈ అడిషన్స్ అన్నీ కూడా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫికేషన్ కోసం మనం పంపించడం జరిగింది. ఆ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసి ప్లస్ కొత్త రేషన్ కార్డ్స్, ఇప్పుడు కొత్త ఫ్యామిలీస్ ఉన్న ఫ్యామిలీ నుంచి పిల్లలు పెద్దగా అయినారు.